ఓకే.
ఇంతవరకు ఏ కెమికల్ లేదు, ఏది లేదు, గడ్డి మందు కూడా లేదు.
ఆహా!
ఇప్పుడు ఈ మందులు వాడటం వల్ల ఒక పిన్ పిండి నెల లేదు, ట్రిప్స్ లేవు, తెల్లదోమ లేదు, పచ్చదోమ లేదు, హెల్దీగా ఉంది చెట్టు.
ఆ! ఆ! ఓకే.
ఈ స్టేజ్కి వచ్చిందంటే అసలు మొత్తం ఆకు మొత్తం రసం పీల్చి దగ్గరికి అయ్యి అసలు virus Mosaic virus వస్తుండే.
ఆ! ఆ! ఓకే. అంటే virus, mosaic virus. ఆహా!
ఆర్గానిక్ బాగుందని నేను చెప్తున్నా.
ఓహో! హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే మనం ఇప్పుడు ఆ పప్పాయ తోట ఆ పప్పాయ తోటలో ఉన్నాము. ఈ యొక్క తోట వచ్చేసి మనకు ఆ మారేపల్లి మారేపల్లిలో తిమ్మాజీపేట మండలము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నది. సాగు చేస్తున్న రైతు వచ్చేసి మనకు ఫాతిమారెడ్డి అన్న గారు. అయితే ఇప్పుడు ఈ ఒక్క ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను ఫస్ట్ మీకు. ఈ చెట్లు మొదటి నుంచి ఎటువంటి కెమికల్, యూరియా, డిఏపి గాని ఏది లేకుండా, అంటే మనకు గడ్డి మందులు కూడా కొట్టకుండా, గడ్డి ఆ కూలీలు ఎక్కువ, కూలీలు ఎక్కువైనా కానీ ఐదు వందలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు లేడీస్కి ఇచ్చి కల్పించడం జరిగింది. చేస్తే మొత్తం ఒకటే కెమికల్ ఫ్రీలో చెయ్యాలి అన్న పట్టుదలతోటి ఎటువంటి కెమికల్స్ లేకుండా చేస్తారు. అయితే ఇక్కడ చూడొచ్చు, అధిక వర్షాల వల్ల ఇక్కడ యాక్చువల్ గా ఇక్కడ నుంచి మొత్తం పూత కాతా ఉండాలి, పిందెలు మొత్తం కాయలు ఉండాలి. కానీ వర్షాల వల్ల చూడండి ఈ పూత మొత్తం పిందె మొత్తం పూత అంతా డ్రాప్ అయిపోయింది. ఆకులు కూడా చూడండి ఏ విధంగా అన్ని మొత్తం కూడా డ్రాప్ అయిపోవడం జరిగింది. వర్షాలు ఆగిన తర్వాత ఈ యొక్క జస్ట్ ఒకటిన్నర నెల నుంచి ప్రతి మొగ్గ ఆగడం జరిగింది. ప్రతి పువ్వు ఆగి ఈ విధంగా ఇప్పుడు పిందె స్టేజ్ లో ఉంది. ఇప్పుడు ఇంకా రెండు నెలల తర్వాత ఇంకా ఫుల్ కాత మీద ఉంటది అని చెప్పడం జరుగుతుంది. ఈ తోట అంతా కూడా మీరు చూడొచ్చు, ప్రతిదీ కూడా ఆ మామూలుగా అయితే మూడు నెలలు, మూడున్నర నెలలకి మనకు ఇది ఆ పిందె స్టేజ్ లో ఉండాలి.
పిందె స్టేజ్కి రావాలి.
కానీ ఇప్పుడు నాలుగున్నర నెల అవుతుంది. ఈ ఒక నెలలో మొత్తం అదంతా పిందె అంతా రాలిపోయింది, పూత అంతా రాలిపోవడం జరిగింది. అయితే అన్న నమస్తే అన్న, మనకు ఇప్పుడు మొత్తం మీరు ఎంత గ్యాప్ పెట్టుకోవడం జరిగిందన్న?
ఎనిమిది ఎనిమిది ఫీట్ల గ్యాప్ పెట్టినాము. మొక్కకు మొక్కకి నాలుగు ఆరు ఫీట్ల గ్యాప్ పెట్టినాము.
ఓకే,
ఎప్పుడు రెడ్ లేడీకి ఏడు ఫీట్లు గ్యాప్ పెడుతుంటిమి, చెట్టుకు చెట్టుకు ఆరు ఫీట్లు పెడుతుంటిమి. అది ఎనిమిది వందల మొక్కలు పడుతుండే, ఇది ఏడు వందల నలభై మొక్కలు పట్టినాయి ఎకరానికి. ఇట్లా పెట్టినందుకు గ్యాప్ ఎక్కువ పెట్టినాము, విశాలంగా ఉండాలని
కొంచెం గ్యాప్ ట్రాక్టర్ తో మీరు దుక్కి దున్నుకోవాలి ఆ ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
దుక్కి దున్నుకోవాలని ఉద్దేశం.
అయితే ఇప్పుడు ఈ తోటలో నేను మొత్తం తిరిగి చూశానన్న, ఎక్కడా కూడా ఒక్క చెట్టు కూడా వైరస్ అన్నది లేదు.
వైరస్ లేదు.
అయితే మీరు ఇంతకు ముందు నాకు ఒక రెండు నెలల ముందు నాకు ఒక మూడు చెట్లకు వైరస్ వచ్చిందని ఫోటో పెట్టినారు.
అవును,
ఇప్పుడు ఆ చెట్లు తీసేయడం జరిగిందా లేకపోతే ఏమైందన్నవి?
ఒక చెట్టు ఒకటి ఉంది ఇంకా కింద, రెండు చెట్లు తీసేసినాం.
ఆ ఒక చెట్టుకి వైరస్ ఉంది, మిగతావి రెండు చెట్లు తీసేసారు వైరస్ వచ్చడం వల్ల.
వైరస్ వచ్చింది,
అయితే మిగతావి ఇంకా ఎక్కడైనా వైరస్ వచ్చిందా?
ఇక్కడ లేదు. ఒక్క చెట్టు కాడ మాత్రం గుమ్మడి ఆకు తెగులు మాత్రం వచ్చింది, అది అట్నే ఆగిపోయింది,
ఓకే, అట్లే ఆగిపోయింది, ఇంకా ఎక్కువ కాలేదు.
ఎక్కువ కాలేదు.
ఓకే, అయితే దీనికి అంటే ఆ మీరు సస్యరక్షణ చర్యలుగా లేకపోతే అంటే ఏమేమి ఆ వాడుతున్నారన్న స్ప్రేలకు కానీ ఏమన్నా?
మొత్తం బయో గైడెన్స్ లోనే మొత్తం వాడుతున్నాం.
మన గైడెన్స్ లో ఆ ఓకే.
ఇంతవరకు ఏ కెమికల్ లేదు, ఏది లేదు, గడ్డి మందు కూడా లేదు, కొట్టకుండా సాగు చేస్తున్నాం.
ఆహా, గడ్డి గడ్డి మందు కూడా కొట్టకుండా మీరు సాగు చేస్తున్నారు. ఓకే, చాలా మంచి విషయం. మీకు ఇంతకు ముందు కూడా పప్పాయ సాగు చేసిన అనుభవం ఉంది కదా మామూలుగా అయితే. ఆ ఇప్పుడు దీనికి మెయిన్ గా వచ్చే డిసీజ్ అంటే ఏంటి వస్తాయి?
బాగా మన తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్ మెయిన్ డిసీజ్ అయ్యి ఆ మూడు ఉంటాయి.
ఆ ఓకే. ఓహో, మెయిన్ గా ఆ ఆ ఉంటాయి పురుగు. ఓకే, ఆ పురుగులు, పిండి నల్లి.
తర్వాత పిండి నల్లి.
ఆ
ఇప్పుడు ఈ మందులు వాడటం వల్ల ఒక పిండి పిండి నల్లి లేదు, ట్రిప్స్ లేవు, తెల్లదోమ లేదు, పచ్చదోమ లేదు, హెల్దీగా ఉంది చెట్టు.
ఆ, ఓకే. ఉమ్,
మొన్న నార్కల్ నుంచి హార్టికల్చర్ సార్ కూడా వచ్చి చాలా హెల్దీగా ఉంది తోట, లేట్ అయినా కానీ మంచిగా కాపు కాస్తుంది అని చెప్పిపోయారు.
ఓకే. ఉహుహు. ఉహుహు. సో లేట్ ఎందుకు అయిందంటారు మీకు?
వర్షాలు ఎక్కువైనందుకు లేట్ అయిందని చెప్పి ఆ సార్ కూడా వచ్చారు, చెప్పారు.
ఓకే. ఓహో. ఆ మీకు ఇంత ముందు అనుభవం ఉంది కాబట్టి దీనికి వచ్చే అంటే మనకు పెస్ట్ పెస్ట్ అంటాం కదా, పిండి నల్లి, దోమ, తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్ అవన్నీ అయితే ఏం కనిపించలేదు.
ట్రిప్స్ ఏం కనిపించలేదు, వైరస్.
డిసీజ్ అయితే వైరస్. ఆ ఇంతకు ముందుకి ఇప్పటికి అంటే మీరు అప్పుడు పూర్తిగా ఆ మీకు తెలిసిన పద్ధతిలో సాగు చేశారు. ఇప్పుడు ఆ, మన గైడెన్స్ లో సాగు చేస్తున్నందుకు మీకు కొంచెం అంటే ఆశాజనకంగా ఉందా? ఎట్లా అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడైతే నాకు తోట హెల్దీ ఉన్నందుకు చాలా రోజులు పంట క్రాప్ వస్తుంది అని చెప్పి ఎవరికైనా ఉంటది. అదే వైరస్ ఉంటే తొందరగా అయిపోతుంది.
ఆ, ఆహాహా. చాలా మంచి విషయం అన్న. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా మంది రైతులు ఫోన్ చేస్తా ఉంటారు, వైరస్ ఉంది, ఆ కొందరైతే చాలా సగానికి సగం చెట్లు వైరస్ వచ్చేసింది, ఏం స్ప్రే చెయ్యము మేము ఇంతే ఆ, అని కొందరు రైతులు చెప్తా ఉన్నారు. కింద అయితే బస్తాలు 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 యూరియా, డిఏపి, ఆ తర్వాత ట్రిపుల్ నైన్టీన్ అవి మాత్రమే వేస్తాము, మేము స్ప్రే చెయ్యము అంటున్నారు. కానీ మనకు డిసీజ్ రావడం ఆ, అయినా చెట్టు వీక్ గా కావడం ఆ, అయినా కానీ దేని వల్ల అంటే మనకు పెస్ట్ వల్ల, అంటే ఈ మెయిన్ గా ట్రిప్స్, తర్వాత దోమ, రసం పీల్చే పురుగులు మెయిన్ గా దీనికి. తర్వాత వచ్చేసి ఈ వైరస్ అన్నది దోమ వల్ల మెయిన్ గా ఆ దోమ ఉండడం వల్ల ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వాలినప్పుడు ఆ వైరస్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. కానీ దోమ అవి లేవు కాబట్టి వైరస్ అనేది మీకు ఇందులో కనిపించదు, స్ప్రెడ్ కూడా కాదన్నట్టు. అయితే రైతులందరికీ ఆ ఒకటే అండి, ఎందుకు అంటే కింద అంత బస్తాలు బస్తాలు యూరియా వేస్తారు. అయితే ఇప్పుడు ఒక్క ఒక్క విషయం అన్న మాటల్లో తెలుసుకుందాము. ఉమ్. అన్న ఇప్పుడు మీరు కింద ఏమేమి ఇచ్చింటారన్న కింద?
మొలకల ద్రావం, చెక్కలు, నూనె చెక్కలు, పశు పశువుల ఎరువు,
ఆ, ఓకే, ఎరువు, ఓకే, జీవన ఎరువు.
జీవన ఎరువు.
ఆ, జీవన ఎరువులు అంటే అండి గైడ్ చేయడం వల్ల వాళ్ళు తీసుకొని వేయడం జరిగింది. biofertilizers ఎప్పుడు కూడా కింద డ్రిప్పులో ఆయిల్ కేక్స్ తో కలిపి వదులుకోవడం జరిగింది. దాంతో పాటు మనము ట్రైకోడెర్మా, సూడోమోనస్ కూడా ఆ, వదలమని ఇవ్వడం జరిగింది వాళ్ళకు. అయితే అవి కూడా ఆ వదిలామని చెప్తా ఉన్నారు మనం ప్రిస్క్రిప్షన్ లో రాసి ఇవ్వడం వల్ల. తర్వాత వచ్చేసి మొన్న రీసెంట్ గా ఎన్ని రోజులు అయింటుందన్న మీరు పశువుల ఎరువులో ఆ, ఆయిల్ కేక్స్, ఆ biofertilizers, జీవన ఎరువులు కరెక్ట్ గా పదిహేడు రోజులు.
పదిహేడు రోజులు అవుతుంది, కరెక్ట్గా పదిహేడు రోజులు అవుతుంది.
దానికి తేడా చాలా గమనించ.
చాలా తేడా కనిపిస్తుంది.
ఓకే.
అప్పుడు తోట ఎరుపులో కనిపించింది, ఇప్పుడు తోట మొత్తం నలుపులోకి వచ్చేసింది.
ఆ ఓకే, అంటే అవి కింద మీరు ఎరువులో oil cakes జీవన ఎరువులు.
oil cakes, జీవన ఎరువులు కలిపి మొత్తం మిక్స్ చేసి చెట్టు చెట్టు కాడ గుంత తీసి గుంతలో పెట్టేశాం.
ఆ, ఆ. ఓకే, దానివల్ల ఇంత తేడా గమనించు.
ఇంత తేడా కానీ
సో ఇప్పుడు మీకు అంటే ఆ ఉమ్, ఏమంటారు, బస్తాలలో ఎరువు కొనుక్కొచ్చి వేసిన దానికి దీనికి తేడా ఆ తెలిసిందని నేను అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు రైతులు ఇప్పుడు ఒక ఎకరాకు మేము ఇరవై ముప్పై బస్తాలు వేస్తాంటారు. ఆ ఖర్చు మీరు పెట్టడం వల్ల దీనికి ఆయిల్ కేక్స్ కానీ లేకపోతే మీరు పశువుల ఎరువుకు కానీ పెట్టి వేసుకోవడం వల్ల ఏమైతుంది అంటే మీ భూమి అంటే ఇప్పుడు భూమి బాగుంటేనే మొక్క బాగొస్తది, భూమి బలంగా ఉంటేనే ఆ వేర్లు బలంగా ఉంటాయి, వేర్లు బలంగా ఉంటేనే పోషకాలు ఎక్కువ తీసుకొని మొక్క అన్నది బలంగా. ఇప్పుడు అన్న మాటల్లో వింటా ఉన్నారు కదా, ఏంటిది మనకు తెగుళ్ళు లేవు, మొక్క బలంగా ఉంది కాబట్టి మనకు ఆ ఎక్కువ రోజులు పంట వస్తుంది అని ఆశాజనకంగా ఉంది అని చెప్పడం జరుగుతుంది. వీళ్లకు ఇంత ముందు కెమికల్ వేసినటువంటి కెమికల్ తో వేసి సాగు చేసినటువంటి అనుభవం ఉంది, దానికి దీనికి తేడా మనం అన్న మాటల్లో విన్నాం కదా. సో రైతులందరూ కూడా ఆశించేది ఇంతే, వైరస్ వస్తే కొన్ని రోజుల్లోనే పంట ఆ అన్నది అయిపోతుంది, కానీ ఇలా రావడం వల్ల పంట అన్నది చాలా ఎక్కువ రోజుల వరకు వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే అయిపోతే మళ్ళా పెట్టుకొని మళ్ళా మొదటి నుంచి సాగు చేస్తే పంటకు ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే ఒకసారి పెట్టిన పంట మనకు రెండు సంవత్సరాల వరకు వస్తే మనకు ఆ పంటను ఆ రెండు సార్లు వేసుకోకుండా ఒకేసారి వేసిన ఖర్చుతోటి మనం పంటను సాగు చేయొచ్చు. ఇదే అండి నేను రైతు సోదరులకు అందరికి చెప్పే విషయము. మరొక్కసారి అన్నతో మాట్లాడి ఒక లాస్ట్ రెండు నిమిషాల్లో తన అనుభవాన్ని తెలుసుకుందాము. అన్న, మీకు ఇప్పుడు ఆ మామూలుగా కెమికల్ అయితే స్ప్రేలు ఎన్నిసార్లు చేస్తారు? ఆ ఇప్పుడు కెమికల్ లేకుండా మీరు ఆ, ఈ యొక్క జీ ఇప్పుడు ఆర్గానిక్ గా చేస్తా ఉన్నారు కదా కెమికల్ ఫ్రీలో, ఆ దీంట్లో ఎన్నిసార్లు చేస్తున్నారు? దానికి దీనికి ఎంత తేడా ఉంది? కింద అయితే ఈ పాటికి ఎన్నిసార్లు ఎరువులు ఇచ్చిండే వాళ్ళు కెమికల్ అయితే?
కెమికల్ అయితే ఇప్పుడు వరకు ఆరేడు సార్లు ఎరువులు ఇడుస్తుంటిమి, ఆ ఎరువులు వేస్తుంటిమి.
ఆహాహా. ఓకే, ఏవి బస్తాలలో?
ఇప్పుడు ఆ ఎరువు బస్తాలు యాభై కేజీల బస్తాలు డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ పది ఇరవై ఆరు పదహారు కానీ అవి వేస్తుంటిమి.
ఆహా. ఆహా. ఆ. ఆ.
యూరియా మాత్రం ఏమి అయిపోతుంటిమి అప్పుడు.
ఆ.
కెమికల్ పైన స్ప్రే మాత్రం వారానికి ఒకసారి స్ప్రే చేస్తుంటిమి.
ఉమ్. ఉమ్.
ఇదైనా వారానికి ఒకసారి స్ప్రే చేసినాం కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఉమ్. ఉమ్.
అసలు ఇది ట్రిప్స్ అనేది ఒక్క చెట్టు కూడా ఇట్లా ట్రిప్స్ అనేది లేకుండా పోయింది.
ఉహుం. సో మీకు మెయిన్ గా ఈ ట్రిప్స్, దోమ, ఆ, ఈ సమస్య లేదు కాబట్టి మీరు చాలా హ్యాపీ.
ట్రిప్స్ దోమ
అందులో కెమికల్లో చేసినా గానీ మీకు అప్పుడు ఉండేటివా? ఉ-
ఎక్కువ ఉండేటిది అసలు. ఈ ఈ స్టేజ్కి వచ్చిందంటే అసలు మొత్తం ఆకు మొత్తం రసం పీల్చి దగ్గరికి అయ్యి అసలు virus Mosaic virus వస్తుండే.
ఆ, ఆ. ఓకే, అంటే virus, mosaic virus. ఆహా. సో దీంట్లో ఎక్కడ గానీ నేనైతే మొజాయిక్ వైరస్ చూడలేదు. ఒక దగ్గర వచ్చి మీకు ఆ తెగులు అక్కడి వరకు ఆగిపోయి చెట్టు బాగుంది, మళ్ళీ బాగా వస్తుందా అది ఆ చెట్టు కూడా చూద్దాం అన్న మనం.
అయిపోయింది, బాగుంది. ఆ కింద ఉంది, చూపిస్తాను నేను.
ఆ చూద్దాం, ఆ చెట్టు కూడా చూద్దాం. ఎందుకు అంటే నేను పప్పాయలో ఈ అన్నకు అంటే అన్న నాకు నమ్మి గైడెన్స్ అడగడం జరిగింది. సో తనకి ఈ మొదటి నుంచి చెట్లకి ఆ నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు వర్షాలలో వీళ్ళు అధికంగా ఆ అంటే ఆ, ఆ ఆ అధికంగా ఇగో ఏమైందన్న వర్షాలకి?
దున్నడం వల్ల. గడ్డి ఎక్కువ పడుతుందని చెప్పి ఎక్కువ ట్రాక్టర్తోనే రూటావేటర్ వేసినాము.
ఓకే.
అది వేయడం వల్ల నీరు పట్టింది. తర్వాత లాస్ట్కి తెలిసింది ఎక్కువ మనం రూటావేటర్ దున్నుతా ఏరు కదిలి ఏరు వాటర్ ఎక్కువ పోయి చాలా డీలా పడేది.
ఆ, ఉమ్,
లేకపోతే ఇప్పటికల్లా కాపు మంచిగా పట్టాలి.
ఓకే.
ఆ
సో అంటే ఆ గడ్డి ఎక్కువ వస్తుంది కాబట్టి మామూలుగా అయితే గడ్డి మందు కొడతారు.
కొడతారు కానీ నేను గడ్డి మందు ఏది స్ప్రే చేయకుండా దున్నినా
ఆ, ఆ, దున్నడం వల్ల మట్టి అన్నది
కదిలి వాటర్ ఎక్కువ తీసుకొని మన వచ్చి ఏరుకి ఎక్కువ పట్టింది, ఎర్రగా అయిపోయింది.
ఓహో నీరు బట్టి ఆ, నీరు బట్టి ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు విత్ ఇన్ ఒక నెలలో మీకు మళ్ళా తిరిగింది.
ఫిఫ్టీన్ ఇరవై రోజులే, నెల కూడా పట్టలేదు ఇంకా, ఇరవై రోజుల మధ్యలోనే
ఆహా. ఓహో, ఇరవై రోజులకే మళ్ళీ మంచిగా తోటంతా పచ్చబడ్డది అని చెప్పడం జరుగుతుంది.
మంచిగా పచ్చబడ్డది.
అయితే అట్లాంటప్పుడు మనం బ్రష్ కట్టర్ కొట్టుకోవచ్చు అన్న, అంటే ఇంకా దున్నడం వల్ల కెమికల్లో కాకపోతే వీడ్ మ్యాట్ గానీ ఏదన్నా వేసుకొని చేసుకుంటే కొంచెం మీకు ఎత్తు బెడ్ ఆడికి మీరు రైజ్డ్ బెడ్స్ అయితే చేసిన అన్నారు కదా, అయితే అది కూడా ఆ వర్షాలకి ఆ బెడ్ కూడా రైజ్డ్ బెడ్ కూడా కరిగిపోయి సో ఈసారి
చేసినాం. వర్షాలకి కరిగిపోయింది, కరిగిపోయి కరిగిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇద్దరు కూలీలను పెట్టి చెట్టుకు అటు ఇటు మట్టి వేయించినా కానీ ఆడికి అది తక్కువనే అయిపోయింది.
ఆ, ఆ, తక్కువనే అయిపోయింది అన్న. ఇప్పుడు మనకు ఈ చెట్టుకు ఇట్లా పిందెలు పడ్డాయి కదా, ఇప్పుడు మీరు కెమికల్లో చేసినప్పటికీ ఇప్పుడు కెమికల్ లేకుండా చేస్తున్నారు కదా, ఇప్పటికి ఏమన్నా తేడా గమనించినారా?
ఉందమ్మా, చాలా తేడా ఉంది. కెమికల్ వాడినప్పుడు మనకి ఈ ఈ కాయని ఇప్పుడు మన దోమవాలి మొత్తం మచ్చలు మచ్చల్లాగా కనిపించేది.
ఆ, ఆ, ఓకే.
మనం ఇప్పుడు కెమికల్ వాడతలేం కాబట్టి, ఇది ఆర్గానిక్ చేస్తున్నాం కాబట్టి ఈ మచ్చ అనేది అసలు ఏం లేకుండా వెళ్ళిపోయింది అసలు కాయకి.
ఆ, ఆ, ఓహో,
ఇది క్వాలిటీ కూడా వస్తుంది బాగా,
అంటే బాగా షైనింగ్.
షైనింగ్ బాగా వస్తుంది. మార్కెట్కు పోయినా కానీ మంచి దిగు మంచి రేటు పడేటట్టు కనిపిస్తుంది నాకు.
ఆహా. అంటే అప్పుడు కెమికల్ చేసినా గానీ దోమ ఉన్- వాలి వచ్చే మచ్చలు అంటారా అప్పుడు?
వాళ్ళు మచ్చలు, దోమ వాళ్ళు వచ్చిన మచ్చలు
ఆహా. అవి అప్పుడు అంటే పెద్దగా అయి మాగినప్పుడు పోవా?
పోవు. ఆ పండు కూడా పండు మీద కూడా అట్నే కనిపిస్తుంటది.
అట్లే ఆ మచ్చ అంటే పిందప్పుడు దోమ వాలి.
ఆ ఆ మచ్చలు లాస్ట్ పండు అయిన దగ్గర కూడా కనిపిస్తుంటాయి మనకు మచ్చలు సన్నగా.
ఆహాహా.
ఇది అట్లా అసలు ఏం లేదు, క్వాలిటీ మంచిగా ఉంది,
ఆహా. అంటే సో క్వాలిటీ పరంగా కూడా మనకు బాగుంది.
బాగుంది,
కెమికల్ కొట్టినా కానీ మీకు ఆ క్వాలిటీ కనిపించదు.
కనిపించదు.
సో అంటే మీ ఉద్దేశంలో కెమికల్ కొట్టకుండానే ఇది అంటే ఆర్గానిక్ గా.
ఆర్గానిక్ బాగుందని నేను చెప్తున్నా.
ఓహో. ఆ, సో ఇది అండి, అంటే కెమికల్ కొట్టినా గానీ వాళ్ళకు దోమ సమస్య ఉండి దోమల వల్ల ఆ వాలినప్పుడు మచ్చ ఏర్పడి అది పెద్దగా అయ్యి కాయ పండు సైజ్ అయినా కానీ మార్కెట్కి పోయినా కానీ దాని వల్ల మచ్చ వల్ల రేటు తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు ఆ దోమ లేదు కాబట్టి కాయ షైనింగ్ క్వాలిటీ కూడా బాగా వస్తుంది, రేటు కూడా మంచిగా వస్తది అన్న ఆశాజనకంగా ఆ ఈ అన్న చెప్పడం జరుగుతుంది. సో అంటే వర్షాల వల్ల ఇబ్బంది అయిందే కానీ అది దానికి మించి ఇంకా ఇబ్బంది ఏం లేదు. ఆ వర్షాల వల్ల ఒక నెల వెనకబడ్డది అంతే, ఆ ప్రాబ్లం తప్ప.
వెనుకబడ్డ తోట ఏది లేదు.
ఓకే. సో కాబట్టి మీ అనుభవంలో, సో అన్న అనుభవంలో చెప్పారు కెమికల్ కి దీనికి. సో ఆ, పప్పాయ సాగు చేసే అనుభవం ఉన్న రైతులందరికీ కూడా చూస్తే అర్థమవుతుందండి. ఆ అ- అసలు అంటే మెయిన్ ప్రాబ్లం అవే. అవి లేనప్పుడు ఇంకేం కావాలి? సో ఆ- అవి కెమికల్స్ స్ప్రే చేసినా గానీ ఎక్కువ ఉండేటివి అని చెప్తున్నారు ఆ ట్రిప్స్ అవి. అయితే అవి ఇప్పుడైతే ఈ ఇందులో అయితే ఏది లేదు. ఎర్రబడ్డ ఆకులన్నీ డ్రాప్ అయిపోతా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ఆకులన్నీ చాలా లావిష్ థిక్ గ్రీన్ కలర్ లో ఉన్నాయి.
హెల్దీగా ఉన్నాయి.
వచ్చే పిందెలు కూడా మీరు చూడొచ్చు, హెల్దీగా పెద్ద మొగ్గ వస్తా ఉంది, సైజు పిందె కూడా బాగా నిలబడతా ఉంది. మరి రెండు నెలల తర్వాత మళ్ళీ మీకు ఈ యొక్క తోటను మళ్ళీ ఇంకొక మరొక వీడియో రూపంలో మీకు చూపించగలను. అంతవరకు సెలవు. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.